ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. అమావాస్య. అమావాస్య అంటే చాలామందిలో ఏదో ఒక రకమైనటువంటి భయంతో కూడుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకో తెలియదు. యథార్థానికి అమావాస్య దేనికి అంటే ముఖ్యంగా ఆధ్యాత్మికంగా మనం అభివృద్ధి చెందడం కోసం, భగవద్ధ్యానం చేయడం కోసం, పరమాత్మ యొక్క నామాన్ని స్మరించడం కోసం ఈ అమావాస్య రోజున మనం చేసేటటువంటి పూజ, జపం, సాధన, ఉపాసన, అనుష్ఠానం కూడా నూరు రెట్లు బలాన్ని ఇస్తుంది, నూరు రెట్ల శక్తిని పెంచుతుంది. మనలో ఉండేటటువంటి మానసిక శారీరక రుగ్మతలను, ఒత్తిళ్ళన్నింటినీ కూడా సమూలంగా బయటకు పంపేస్తుంది. మన లోపల ఒక ఆరా, పాజిటివ్ ఆరాన్ని పెంచేటటువంటి మహాపర్వదినం ఇది. కొంతమందికి మాత్రమే తెలుసు, చాలామంది భయపడుతూ ఉంటారు. అమావాస్య రోజు ప్రత్యేకమైనటువంటి శుభ కార్యక్రమాలకు పనిచేయదు. కానీ మనం ఆధ్యాత్మికంగా ఎదగడానికి, మన లక్ష్యాలను సాధించుకోవడానికి కావలసినంత శక్తిని సముపార్జించుకునేటటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినమే ఈ యొక్క అమావాస్య. ఈ యొక్క అమావాస్యను కొంతమంది ప్రత్యేకంగా మౌనవ్రతంగా చేస్తూ ఉంటారు. వారికి ఎంత జ్ఞానం ఉందంటే, అంటే వారు ఏదో గురు పరంపరలో ఉండి ఉంటారు, లేదా ఏదైనా ఒక గురువు గారు చెప్పినటువంటి మహోన్నతమైన సలహా ఉంటుంది, లేకపోతే ఎక్కడైనా ఒక మహాగ్రంథంలో చూసి ఉంటారు. అమావాస్య రోజు మనం అధికంగా మాట్లాడకూడదు. అమావాస్య రోజున మనం వీలైనంత వరకు సంసారము దూరంగా ఉండాలి. ఆ రోజు మాత్రము అమావాస్య రోజు చాలా మితంగానే భోజనం చేయాలి. అమావాస్య రోజు మాంసాహారం తీసుకోకుండా ఉంటేనే మంచిది. అమావాస్య రోజు వీలైన మౌనవ్రతం చేస్తూ మానసికంగా పరమాత్మ యొక్క నామాన్ని చేయడమే మహోన్నతమైనటువంటి పరిహారంగా చెప్పబడుతుంది. ఈ యొక్క అమావాస్య రోజున మీరు ఏదైతే కోరుకుంటారో, మీరు ఏదైతే అనుకుంటారో దానిని కేవలం మరలా వచ్చే అమావాస్య రోజుకి మనం నెరవేర్చుకోవచ్చని మంత్రశాస్త్రం కూడా చెబుతుంది. మరి అలా నెరవేర్చుకోవాలంటే ఈ అమావాస్య రోజు మనం ఏం చేయాలి? ఈ అమావాస్య రోజు మనం ఏం చేయాలి అంటే మీ దగ్గరలో ఉండేటటువంటి kalabhairava క్షేత్రాన్ని దర్శించండి. kalabhairava క్షేత్రము అంటే సమస్తమైనటువంటి కాలం ద్వారానే మనకు అనేక రకాల కష్టాలు, బాధలు, దుఃఖాలు, భయాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఈ కాలం మొత్తానికి అధిపతి, ఈ కాలాన్ని తన యొక్క చేతుల్లో ఉంచుకున్నటువంటి మహాదేవుని యొక్క రుద్ర అవతార స్వరూపమే కాలభైరవుడు. కాలాతీతుడు, కాలస్వరూపుడు, కాలప్రభువు అంటామేని మనం. అంటే ఈ కాలానికి అధిపతి ఎవరయ్యా అంటే కాలభైరవుడు. ఈ యొక్క kalabhairava swamy వారు దిగంబరంగా ఉంటారు. దిగంబరం అంటే రియాలిటీ, ధర్మం. ఆ ధర్మానికి, నిజానికి ప్రతిరూపమే భైరవుడు. అందుగురించే ఆ యొక్క అమావాస్య రోజున ఈ కాలం ద్వారా వచ్చేటటువంటి సమస్తమైనటువంటి కష్టాల నుండి, దుఃఖాల నుండి, బాధల నుండి విముక్తి కలిగించమని ఖచ్చితంగా ఆ యొక్క స్వామివారి యొక్క పాదాలను మనం స్పృశించాలి. ఆ స్వామివారికి వీలైనంత వరకు మనము మంత్రంతో లేదా జపంతో లేదా ధ్యానంతో, కవచంతో, అష్టకంతో ఆయన కీర్తించాలి. అలాగే ఆ స్వామివారికి అవకాశాన్ని బట్టి అభిషేకం చేయాలి. కేవలం జలంతోనే చేయాలి సుమా. పాలు, పెరుగు, పంచదార, తేనె ఇవి పూర్తిగా నిషేధం కాలభైరవుడికి. కేవలం జలం, జలంతో మాత్రమే స్వామివారికి మనము అభిషేకం చేయాలి. అలాగే ఆ స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి దీపారాధన నారీకేల దీపారాధన. మనము హోమాలలో ఉపయోగించేటటువంటి యొక్క పూర్ణకురుడు ఏదైతే ఉందో ఆ పూర్ణ కుడి కురుడిని రెండు ముక్కలు చేసి ఆ యొక్క సగం ముక్కలో ఆవు నెయ్యి కానీ లేదా కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసి ఒక ఎనిమిది దీపాలు ఎనిమిది ఒత్తులు వేసి లేదా రెండు దీపాలు వేసి అక్కడ స్వామివారిని అష్టభైరవ మంత్రం జపం చేస్తూ కీర్తిస్తూ మనము ఆ యొక్క నారికేల దీపాన్ని స్వామివారికి సమర్పిస్తే పరమానందంతో పరమ సంతోషించి మన యొక్క అభీష్టాలను అతి శీఘ్రంగా నెరవేర్చేటటువంటి కాలస్వరూపుడే కాలభైరవుడు. అందుకే అమావాస్య రోజున జ్ఞానవంతులందరూ కూడా, భక్తిపరులందరూ కూడా కాలభైరవ స్వామిని దర్శిస్తారు, kalabhairava swamy అభిషేకిస్తారు, kalabhairava swamy వారికి మహామంత్రం జపం చేస్తారు, kalabhairava swamy వారికి ఈ విధమైనటువంటి నారీకేల దీపాన్ని సమర్పణ చేస్తూ ఉంటారు. మరి ఆ రోజున జపించాల్సినటువంటి మహాభైరవ మంత్రము, ఈ యొక్క మంత్రము ఓం హ్రీం వం వటుకాయ అపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం. అమావాస్య ఇప్పుడు వచ్చినా సరే మీరు ఖచ్చితంగా ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఈ మంత్రాన్నే మననం చేయండి. మన లోపల దాగి ఉన్నటువంటి కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్య, ఈర్ష్య, అసూయ గుణాలను పూర్తిగా పోగొట్టి మనలో అతీంద్రియ శక్తిని మేల్కొల్పేటటువంటి మహామంత్రము ఈ కాలం ద్వారా వచ్చేటువంటి కష్ట నష్టాలన్నింటినీ కూడా పూర్తిగా కాలరాసి మనకు విజయ మార్గాన్ని సూచించేటటువంటి మహోన్నతమైనటువంటి తత్వమే kalabhairava తత్వము, మంత్రమే kalabhairava మంత్రము. ఈ మంత్రానికి ఎటువంటి నియమాలు లేవు, కేవలం భక్తి, భక్తి, భక్తి. ఎవరికైతే భక్తి ఉందో మంత్రం పట్ల, ఎవరికైతే విశ్వాసం ఉందో స్వామివారి పట్ల, వారందరూ కూడా ఆడవారైనా మగవారైనా సరే ఖచ్చితంగా జపం చేయొచ్చు. ఆ మంత్రం జపం చేసినటువంటి మరుక్షణం నుంచి కూడా మనకు నాగాస్త్రంలాగా కాపు కాస్తాడు కాలభైరవుడు. మనకు కాపు కాసేటటువంటి దేవాది దేవుడు ఎవరయ్యా అంటే కాలభైరవుడు. ఇప్పటికే కొన్ని లక్షల మంది చెప్తూ ఉన్నారు వారి జీవితాల్లో జరిగినటువంటి గొప్ప అనుభవాలు. ఎన్నో రకాల దోషాలను, ఎన్నో రకాల కష్టాలను పారద్రోలి మా జీవితాన్ని పరమానందంలో, అభివృద్ధిమయంలో నడిపిస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి శక్తి స్వరూపమే kalabhairava స్వరూపం అని చెప్తూ ఉంటారు. మీరు కూడా ఈ రోజు నుంచి ప్రార్థన చేయండి, స్వామివారి మంత్రం జపం చేయండి. ఒక్క అమావాస్య రోజునే కాదు, ప్రతిరోజు కూడా లేచిన వెంటనే ఈ మంత్రం చదువుతూ భూమాతకు నమస్కారం చేయండి. ఆ రోజంతా కూడా మీకు శుభం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి అమావాస్య రోజున ఈ ప్రక్రియ చేయండి. కేవలం కేవలం ఒక అమావాస్య రోజు చేస్తేనే మీకు అర్థమవుతుంది ఈ యొక్క పరిహారంలో ఉండేటటువంటి గొప్ప ఫలితం. ఈ విధంగా ఒక ఆరు అమావాస్యలు మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. రాజమహేంద్రవరంలో మన అఖండ గోదావరి నదీ తీరాన స్వర్ణాకర్షణ kalabhairava swamy వారి యొక్క క్షేత్రంలో ప్రత్యేకంగా మూల విరాట్టుకు మాత్రము ఇక్కడ అభిషేకము చేసుకోవడము, హారతి సమర్పణ చేయడము, స్వామివారి యొక్క పాదాలను తాకేటటువంటి మహోన్నతమైనటువంటి అవకాశం అందరికీ కల్పించబడింది. అలాగే ఆ రోజు స్వామివారి యొక్క మహాప్రసాదంగా నాణాలను కూడా ప్రసాదంగా ఇస్తారు ఈ యొక్క క్షేత్రంలో. ఇలా నాణాలను ప్రసాదంగా ఇచ్చేటటువంటి ప్రపంచంలో ఏకైక భైరవ క్షేత్రం స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం రాజమహేంద్రవరంలో ఉంది. ఈ స్వామివారి యొక్క దర్శనం ప్రతి ఆదివారము, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో మాత్రమే ఉంటుంది. ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే ఉంటుంది. మిగతా సమయాల్లో స్వామివారి దర్శనం ఉండదు. ఈ విధంగా ఆ రోజుల్లో స్వామివారిని దర్శించి స్వామివారి సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కాగలరు. శుభం.